Hello everyone, welcome back to Green Grass Dry Fruits. మన షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ karmanghat చౌరస్తా five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన డ్రై ఫ్రూట్ షాప్ అయితే. రేపటి కోసం అయితే వన్ థౌజండ్ కాంబో ఉంది కదా, కాంబో కోసం అయితే సెట్స్ రెడీ చేస్తున్నాం నైట్. ఎందుకంటే పొద్దున్నే డెలివరీ బాయ్స్ వస్తారు కదా, వాళ్ళకైతే ఇచ్చేయాలి. మొత్తం లొకేషన్లు హైదరాబాద్ సిటీలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంది మొత్తం గ్యాదర్ చేసి అయితే వాళ్ళకి ఇచ్చేసేయాలి. కాంబో సెట్ ఇచ్చేస్తే హైదరాబాద్ సిటీలో క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది ఆప్షన్, ఓన్లీ హైదరాబాద్ వరకు అయితే. వేరే జిల్లాలో అయితేనేమో పేమెంట్ ఫస్ట్ చేయాలి. వేరే ఏ జిల్లా అయినా సరే పన్నెండు వందల యాభై రూపాయలు అవుతుంది. Two fifty rupees D T D C courier charge అవుతుంది. మూడు కిలోల వెయిట్ ఉంటుంది కాబట్టి అది. ఇవన్నీ కలిపి వన్ థౌజండ్ కాంబో ఆఫర్ అయితే చూడండి. మన బాధలు మన కష్టాలు ఎట్లున్నాయి చూడండి ఒకసారి. నైట్ మొత్తం ప్యాకింగ్ చేసి రెడీగా పెట్టాలి. పొద్దున్నే ఇద్దరు డెలివరీ బాయ్స్ వస్తారు, వాళ్ళ కోసం అయితే సిద్ధంగా చేసి ఒక ఇరవై ముప్పై ప్యాకెట్లు అయితే ఒక్కొక్క ఐటెం ఒక ముప్పై ముప్పై ప్యాకెట్లు కొట్టి పెట్టాలి. నైటే కొట్టి పెడితే పొద్దున్నే వాళ్ళకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. అందుకు మనం ఇవన్నీ రెడీ చేస్తున్నాం ప్యాక్స్ అయితే. ఎవరైనా సరే వన్ థౌజండ్ కాంబో. ఈ కాంబోలో ఏమేమి వస్తుంది అంటే బాదం, కాజు, pumpkin, sunflower, chia seeds, flax seeds, తర్వాత వైట్ టిల్, తర్వాత డ్రై డేట్స్, బెల్లం, గింజలు తీసిన ఖర్జూర, మొత్తం పది ఐటమ్స్ అయితే వస్తాయి. అందులో ఎనిమిది పావు కిలోలు ఉంటాయి, ఒక రెండు మాత్రం హాఫ్ కేజీలు. ఆ రెండు ఏంటంటే బెల్లం ఒక హాఫ్ కేజీ ఉంటుంది, గింజలు తీసిన ఖర్జూరం ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఆ ఖర్జూరంతో అయితే లడ్డు కూడా చేసుకోవచ్చు మంచిగా, చాలా క్వాలిటీగా ఉంటుంది అది. ఇగో మనకైతే స్టాక్ మో స్టాక్ మాత్రం ఏ రోజు ఆ రోజే వస్తుంది. ఇగో చూడండి, ఇది వైట్ టిల్ తెల్ల నువ్వులు. మన దాంట్లో ఈ వెయ్యి రూపాయల కాంబోలో వైట్ టిల్ కూడా ఉంది కదా. ఇగో యాభై కిలోల బ్యాగ్ అయితే తెప్పిస్తాము, డే బై డే అయిపోతూనే ఉంటుంది అది. తర్వాత ఇది కూడా యాభై రెండు కిలోల ఎండు ఖర్జూర, ఇది ఆల్రెడీ నిన్ననే తెప్పించాము, ఫినిష్ అయిపోయింది డ్రై డేట్. ఏ రోజు ఆ రోజే ప్యాకింగ్ చేయాలన్నట్టు మనం ఫ్రెష్గా ప్రతిరోజు నైట్ స్టాక్ వస్తుంది, పొద్దుగాల అయిపోతుంది. నైట్ వస్తుంది మొత్తం పొద్దున్నే సాయంత్రం వరకు ఖతం అవుతుంది. మళ్ళీ రేపు పొద్దున్నే తెప్పిస్తే నైట్ వరకు ఖతం అవుతుంది. అంటే చాలా మంది ఏంటంటే ఇది వన్ థౌజండ్ కాంబో కదా, ఏమన్నా ఓల్డ్ స్టాకా లేకపోతే ఏమన్నా ఖరాబ్ అయిన స్టాకా అనుకుంటుంటారు. ఎవరికైనా డౌట్ వస్తుంది కదా. మనం ఈ ప్యాకేజ్ పెట్టిన అదే ఈ కాంబో ఆఫర్ పెట్టినామంటే ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా, అలాంటి డౌట్ ఏం లేదు. ఫ్రెష్ క్వాలిటీ, సూపర్ క్వాలిటీ ఉంటుంది. డేట్స్ కూడా ఇగో ఇప్పుడే వచ్చిన చూడండి, ఇవి కూడా ఒక నాలుగు కాటన్లు తెప్పించినాం. గింజలు తీసిన ఖర్జూరం ఎట్లా ఉంటుంది అంటే సూపర్ ఫైన్ క్వాలిటీ అన్నట్టు, ఇది చాలా బాగుంటుంది. ఇసుక కానీ దుమ్ము కానీ ఖరాబ్ అవ్వడం అట్లా ఉండదు. దీన్ని చూస్తేనే అర్థమవుతుంది మీకు ఎంత క్వాలిటీగా ఉందనేది. అట్లా మళ్ళీ ఏమేమి వస్తాయి అనేది కూడా నేను ఒకసారి మళ్ళీ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, వన్ బై వన్.
వన్ థౌజండ్ కాంబోలో ఏమేమి ఉంటాయి మళ్ళీ ఒకసారి చూద్దాం రండి. బాదం, కాజు, sunflower seeds, pumpkin seeds, flax seeds, chia seeds, తెల్ల నువ్వులు, డ్రై ఖజూరా. ఈ ఎనిమిది ఐటమ్స్ అయితే పావు కిలోలు ఉంటాయి. కింద రెండు సీడ్లెస్ ఖర్జూరం, తర్వాత బెల్లం నేను చెప్పాను కదా, ఇప్పుడు చూపించాను కదా. మళ్ళీ ఒకసారి చూద్దాం ఏమేమి వస్తాయి అనేది. బాదం పావు కిలో, కాజు పావు కిలో, తర్వాత గుమ్మడి గింజలు పావు కిలో, తర్వాత సన్ఫ్లవర్ గింజలు పావు కిలో, తర్వాత తెల్ల నువ్వులు పావు కిలో, తర్వాత ఇగో ఔష గింజలు పావు కిలో, తర్వాత ఇగో చియా సీడ్స్ పావు కిలో. ఇవి ఎనిమిది అయిపోయినాయి కదా. రెండు నాలుగు ఆరు ఏడు అయినాయి. ఒకటి డ్రై ఖర్జూరం, ఏది ఇగో ఎండు ఖర్జూరం ఇప్పుడే ఫ్రెష్గా ప్యాక్ చేస్తుంది. ఎనిమిది, ఇక్కడికి ఎనిమిది అయినాయి చూడు. రెండు నాలుగు ఆరు ఎనిమిది, ఎనిమిది అయినాయి కదా. నెక్స్ట్ అయితే ఈ రెండే సూపర్ క్వాలిటీ బెల్లం కూడా చాలా మంచి వాస, స్మెల్ చాలా బాగుంటుంది బెల్లం, చాలా మంచి బెల్లం, వంట బెల్లం ఇది. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. గింజలు తీసిన ఖర్జూరం హాఫ్ కేజీ ఉంటుంది. మొత్తానికైతే పది రకాల ఐటమ్స్ అయితే వెయ్యి రూపాయలకైతే ఇస్తున్నాము. నైట్ ప్యాక్ చేసుకొని పొద్దున్నే మళ్ళీ అందరికీ home delivery, cash on deliveries అయితే పంపిస్తాం మేము. ఎవరికైనా సరే వెయ్యి రూపాయల కాంబో కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదే. చాలా మంది ఏంటంటే కొద్దిగా time pass అంటే అడగడం కోసం చేస్తారు, అంటే తెలుసుకోండి ఓకే.
Time pass calls, time pass.
కానీ వాట్సాప్లో జస్ట్ నాకు వాట్సాప్లో పెట్టిరనుకో
కానీ నైట్ ట్వెల్వ్కి చేస్తారు చూడు, అది అవసరం ఉన్నోళ్ళు కాదు. అలాంటి వాళ్ళు కొంచెం చేయకుంటే
ఫేక్ కాల్ చేస్తారు చాలా చాలా మంది. కొంతమంది ఫేక్ కాల్ చేస్తారు, ఫేక్ ఫోన్ పేలు చేస్తారు, ఫేక్ పేటిఎంలు చేస్తారు, రాంగ్ నెంబర్లు చేస్తారు. రకరకాల పంచాయతీలు ఉన్నాయి ఇలా. ఇది మన ఇన్స్టాగ్రామ్లో.
పన్నెండింటికి వీడియో కాల్ చేస్తారు. ఏం చెప్తారు
ఇంతకుముందు యూట్యూబ్లో ఉన్నప్పుడు ఇంత లేకుండే, ఇన్స్టాగ్రామ్ వచ్చినాక ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడైతే వీడియోలు పెడుతున్నామో ఫేక్ గాలు చాలా మంది తగులుతారు ఇలా. డమ్మీ గాళ్ళు, ఫేక్ గాళ్ళు, దొంగలు అందరు కాదు, కొంతమంది అసలు.
అసలు ఈ ఐటమ్స్ ఎవరు తీసుకుంటలేరు. ఈ కమెంట్స్ పెట్టే వాళ్ళు కొనుక్కొని వాళ్ళు అయితేనే కమెంట్స్
ఇగో ఇవన్నీ ప్యాకింగ్ వచ్చేసి ఇక పొద్దుగాల లిస్ట్ రెడీ చేసి నేను పొద్దున్నే ఇట్లా ప్యాకింగ్ వీడియో పెడుతున్నా కదా, ఎక్కడెక్కడ పంపిస్తున్నాం అనేది అది అదే అన్నట్టు. నైట్ మొత్తం ఏమేమి కాల్స్ వచ్చినాయి అన్ని బుక్లో రాసి పెట్టుకొని ఎక్కడెక్కడ పంపించాలి ఏంది ఎక్కడ గ్యాదర్ చేసి మొత్తం అడ్రస్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, కస్టమర్స్ని పొద్దున్నే అయితే పంపించేస్తాం. డెలివరీ బాయ్స్ అయితే ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఇద్దరు అయితే రెగ్యులర్ ఉంటారు. ఒక అబ్బాయి ఏమో సికింద్రాబాదు, ఉప్పల్, తర్వాత ఎల్బీ నగర్, ఇటు నాచారం, మల్లాపూర్ ఈ ఏరియా. ఇంకొక అబ్బాయి ఏమో గచ్చిబౌలి, పటాన్ చెరువు, లింగంపల్లి, హైటెక్ సిటీ, మాదాపూర్ అక్కడ సైడ్. ఇద్దరైతే ఉంటారు. ఎక్కడి నుంచైనా సరే మీరు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను డీటెయిల్స్ షేర్ చేస్తా. చక్కగా మీకు అబ్బా వాళ్ళతోటి అయితే పంపించేస్తా. డెలివరీ ఛార్జ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది, ఎక్స్ట్రా ఇవ్వాలి. అంటే ర్యాపిడో ఛార్జ్ ఎంత అయితే చూపిస్తుందో దాన్ని బట్టి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. Okay, bye bye. ఇక మాకు కూడా టైం అయిపోయింది. ఎంత టైం? పది అవుతుందా? దగ్గర దగ్గర పది అవుతుంది టైం. ఇక మేము కూడా వెళ్ళిపోవాలి.
తిన్నాయి.
ఎవరికైనా సరే వెయ్యి రూపాయల కాంబో కావాలంటే మాత్రం ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా కొన్ని కొత్త ఐటమ్స్ కూడా వచ్చినాయి, అవి కూడా చూపిద్దాం నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఏమేమి వచ్చినాయి ఏంది అనేది అది కూడా చూపిస్తా. రేపు ఇంకో వీడియో పెడుతుంది. ఓకే ఓకే రైట్ అండి, అందరికీ ఇంకా క్లోజ్ చేసేస్తున్నాం మరి.
ఓకే, బాయ్ మరి.